సదాకాలం ఉన్న దేవుడితో నేనున్నాను, నాతో సదాకాలం ఉన్న దేవుడు నాతో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎంత ఆనందభరితులు ఉన్నాను. ఎప్పుడూ బాధలే, ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడూ అప్పులే, ఎప్పుడూ చెడు పనులే, ఎప్పుడూ పాపిష్టి పనులే చేసి, ఎప్పుడైతే ఈ సదాకాలం ఉన్న దేవుడు వచ్చాడు, మా బ్రతుకులు మారిపోయి, మా పిల్లల జీవితాలు మారిపోయి. కాబట్టి దేవునికి బిడ్డలారా, సదాకాలం ఉన్న దేవుడు మన దేవుడు ఏ వాగ్దానం చేస్తున్నాడంటే, యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో నేను ఉన్నాను. మనతో ఉన్నవాడు మనం ఎక్కడికి వెళ్ళా. అందుకే దేవుని పట్ల ఎంత సంతోషం. అమెరికాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, ఎక్కడున్నా దేవుడు లేని స్థలం అంటూ లేదు. నా ప్రభు, మన ప్రభు సర్వాంతర్యామి. కాబట్టి ఎంత దూరమైన అమ్మాయిని ఇవ్వటానికైనా, ఎంత దూరమైన అబ్బాయికి పెళ్లి చేసుకోవడానికైనా, ఎంత దూరమైన ఉద్యోగానికి వెళ్ళడానికైనా కారణం సదాకాలం ఉన్న దేవుడు నీ పిల్లలతో ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడవలసిన అవసరం.